Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
హనుమకొండ జిల్లా ఐనవోలు మండల పరిధిలోని ఐనవోలు, పున్నెల్, ఒంటిమామిడిపల్లి, ఉడతగూడెం, లింగమోరిగూడెం, రామ్నగర్, నందనం, కకిరాలపల్లి గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను భారీ మెజారిటీతో గెలిపించాలని ఇంటింటి ప్రచార కార్యక్రమం నిర్వహించిన వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు, టెస్కాబ్ క్యాబ్ చైర్మన్ మార్నే రవీందర్రావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సన్నబియ్యంతో పేద ప్రజల కడుపు నింపుతుందని తెలిపారు. గత ప్రభుత్వం 10 ఏళ్ల పాలనలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇచ్చిందని అన్నారు.
బాధ్యత తీసుకుంటాం. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన అనతి కాలంలో ఎన్నో పనులు 10 ఏళ్లలో చేయని ఒక 2 సంవత్సరాలలోనే కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు తీసుకొచ్చింది. మరి సోదరులారా, డబుల్ బెడ్రూమ్లు ఎన్ని వచ్చినాయి? కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు ఈ ఊర్లోకి ఏమన్నా వచ్చినాయా? అమ్మా ఏమన్నా వచ్చినాయా? కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా? మరి ఇందిరమ్మ ఇల్లు 36 ఇచ్చినాం. అంటే ప్రతి బూత్ చొప్పున నాకు 3500 3500 ప్రతి ఎమ్మెల్యేకి ఇస్తే దాన్ని నిష్పక్షపాతంగా ప్రతి బూత్కు 12 చొప్పున నా ఉన్న అన్ని బూత్లకు ప్రతి గ్రామానికి వచ్చే విధంగా ప్రతి బూత్కు, అంటే ఇక్కడ 2 బూతులు ఉన్నాయి కాబట్టి, 3 బూతులు ఉన్నాయి కాబట్టి 36 ఇండ్లు ఇవ్వడం జరిగింది. సోదరుడు ఇప్పుడు ఇంకా ఎక్కువ అడిగిండు, 100% అవి చేపిస్తా, బాధ్యత తీసుకుంటా. మరి ఇందిరమ్మ ఇల్లు రావాలంటే ఎవరు ఉండాలి ఇక్కడ మనకు? అదేం గుర్తు? బ్యాట్ గుర్తు. మరి 10 ఏళ్లలో అమ్మలకు రేషన్ కార్డు వచ్చిందా? కేసీఆర్ ఇచ్చిందా రేషన్ కార్డు? ఇవాళ వచ్చినాయా లేవా? మరి రేషన్ కార్డులు ఎవరైనా పొరపాటున రాకుంటే, ఏదన్నా ఇబ్బందితో రాకుంటే మళ్ళా సుధీర్ను గెలిపియండి. ఆ బాధ్యత కూడా, రేషన్ కార్డులు ఇప్పించే బాధ్యత కూడా చిన్నవాడు, చదువుకున్నవాడు, తెలివిగలవాడు, సమస్యలను తెలుసుకొని ఏ విధంగా పరిష్కరించగలే సత్తా ఉన్నది నాయకుడు. కాబట్టి నేను ఏరుకోరి చదువుకున్న వ్యక్తికి ఇక్కడ నిలబెట్టడం జరిగింది మన కాంగ్రెస్ తరఫున. కాబట్టి తమ్ముడిని గెలిపియండి. మీ బిడ్డడు మీ కొడుకులాగా, మీ మనవళ్ళలాగా ఎన్నో విధాల వాళ్ళ తండ్రి గారు కూడా ఎంతో వారికి పొలిటికల్ క్యారియర్ ఉన్నది, అంటే వారికి రాజకీయమైన పరిజ్ఞానం ఉంది. తప్పనిసరిగా మరి సుధీర్ అనే వ్యక్తి మనకు ఎల్లవేళలా మీ అందరికీ అందుబాటులో ఉండి సమస్యలు తీరుస్తాడు. కాబట్టి ఏదున్నా కూడా సుధీర్ ద్వారా వస్తే కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో ఉంది, ఎమ్మెల్యే కాంగ్రెస్ కాబట్టి ఎంపీ నిధులు రావాలన్నా, ఎమ్మెల్యే నిధులు రావాలన్నా, లేక సర్పంచ్ నిధులు ఏవి రావాలన్నా కూడా మన అభ్యర్థి ఉంటే తప్పనిసరిగా పనులు జరుగుతాయని నేను వేడుకుంటున్నా. అలాగే మరి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, మరి రేషన్ కార్డ్స్ ఇచ్చినాం 2 సంవత్సరాలనే. సన్నబియ్యం ఎంతమందికి వస్తుంది? ఒక్కసారి చేయొద్దండి తల్లి, వాళ్ళకి వస్తలేనట్టున్నాయి. సన్నబియ్యం వస్తలేవా అమ్మ? అన్న మీకు వస్తలేవా అన్న? ఒక్కసారి మీడియా సోదరులు ఒక్కసారి చూడండి, మా సన్నబియ్యం అందరు అమ్మ తల్లులు అందరు తింటున్నారు. సన్నబియ్యం ఇచ్చిన గొప్ప.